ఆగండి ఆగండి మేడం.
సో అది అన్ని చోట్లకి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. వచ్చింది వచ్చినట్టు మనకి పంపిస్తూ ఉన్నాం. సమస్య ఏమి ఉండదు, పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. స్టాక్ వస్తూనే ఉంటుంది. వాళ్ళు ఇప్పుడు రెండు రెండు బ్యాగులు అలా తీసుకువెళ్తూ ఉన్నారు, మళ్ళీ కూడా వచ్చి తీసుకువెళ్ళొచ్చు. ఎవరికి ఇబ్బంది లేకుండానే చూస్తాం.
మార్నింగ్ నుంచి లైన్లో పడుతున్నారు, రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వర్షాలు వరుసగా పడుతున్నాయి. ఇంకోటి వరుసగా దాదాపు ఒక వన్ మంత్ నుంచి వర్షాలు పడుతున్నాయి. హరితహారం అనేది ఎక్కడ స్టార్ట్ చేయలేదు, మొక్కలు నాటడం లేదు. నర్సరీలోనే ఉన్నాయి మొక్కలన్నీ.
మొక్కలు నాటలా ఎక్కడ ఎంపీడీఓ
నర్సరీలో ఎక్కడ లేవు మేడం మొక్కలు, ఎక్కడ నాటట్లేదు.
మంగళగడ్డ తాండ.
తాండా ఎక్కడ కాదు మేడం, మండలం మొత్తంలో ఎక్కడ
తాండాల ప్లేస్
నేను చెక్
నాటట్లేదు.
ఎక్కడ పెట్టలే, నాటలేదు.
తక్కువ.
చేస్తాను, మొత్తం మిడ్జిల్ అంతా నేను చెక్ చేస్తాను.
చూడండి మేడం, మా మండల అభివృద్ధికి
మీరు మాత్రం కొంచెం యూరియా చెప్పండి, పానిక్ అవ్వద్దని చెప్పండి.
ఉందిగా మేడం
రైతు
మీరే చెప్పాలి.
సమస్య ఉందిగా మేడం రైతుల
లేదు అది అంటే వాళ్ళు వస్తుందో రాదో అని భయపడిపోయి వచ్చేసి తీసుకెళ్ళడానికి అంటున్నారు.
అంటే ఏమైతే మేడం, ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్న వాళ్ళకు మూడు మూడు బ్యాగులు చేయడం వల్ల వాళ్ళకి చాలా ఇబ్బంది అయ్యి.
సరిపోవు.
నువ్వు మళ్ళీ మళ్ళీ కూడా ఇస్తున్నాము కదా. సి అందరికీ కరెక్ట్గా ఇస్తున్నారా? లేకపోతే తెలిసిన వాళ్ళకి ఎక్కువ తక్కువ అట్లాంటివి ఏం లేవు కదా. మళ్ళీ మీ ఫ్యాక్స్ లాగా జరుగుతుంది. సో అట్లా ఏం లేదు.
ఇక్కడ
ఫ్రీక్వెంట్ బయర్స్ లేకపోతే ఇట్లాంటివి
లేకపోతే అటువంటి షాప్ ఎంత పెడతారని ఏం రాలేదు.
అంటే మీరే చెప్పండి మరి వాళ్ళకి నానో యూరియా వాడండి అని. సో బా బాలేదా?
కొద్దిగా సార్
అవునవును.
స్టార్ట్ అయ్యింది మేడం. ఇక ఫస్ట్ నుంచి యూరియా వాడడం అలవాటు మేడం.
ఇప్పుడు ఒక డోసు వేసుకుంటారు కదా,
మక్కకు ఎక్కువ వాడదాం మేము, వదిలేదండి మక్కకు స్ప్రే చేయను. మక్కలు ప్రధానంగా ఎక్కువ వేసేది.
మీరు చైర్మన్ గారు మీరు చెప్పాలి.
మేము మేము అదే వాడినాము.
సరే, ఇప్పుడు మెల్లగా తీసుకోండి, గొడవ చేసుకోకండి, మెల్లగా మంచిగా తీసుకోండి. ఇంకా కూడా వస్తుంది.
కొంచెం మాకు కాటన్ మాకు కాటన్ ఎక్కువ ఉంది మేడం. ఇరిగేటెడ్ కాలువ ఉంది మేడం. కొంచెం డిమాండ్ మాకు ఎక్కువనే. కొంచెం మాకు కొంచెం మా మిడ్జిల్ కొంచెం స్పెషల్గా కొంచెం కొంచెం పంపండి.
అది కూడా పంపిస్తాం, పంపిస్తాం,
మాది ఎక్కువ cultivated area madam, waste land లేదు ఇక్కడ. ఎక్కువ కెనాల్ ఉంది, కాటన్ విపరీతంగా వేస్తారు.
ఇక్కడ మక్కలు ఎక్కువ వేస్తారు మేడం, కెనాలు ఉన్నాయి, మక్కలు ఎక్కువ వేస్తారు.
ప్రతి
మక్కలకు ప్రధానంగా యూరియానే అవసరం.
పంపిస్తాము. మళ్ళీ కూడా స్టాక్ వస్తుంది, మళ్ళీ కూడా పంపిస్తాం,
కొంచెం మిడ్జిల్ మేడం స్పెషల్ కొంచెం.
పంపిస్తాము. అదే చెప్తున్నా కదా, స్టాక్ పొజిషన్ చూసుకొని
ఇక్కడ కేఎల్ఐ కాలువ ఉంది కాబట్టి ఎక్కువ వినియోగం ఎక్కువ ఉంది. సాగు ఉన్న భూములే ఎక్కువ ఉన్నాయి.
అదే మేడం, మా హాస్టల్లో మేజ్ కాటన్ మొన్నదాకా అయింది మేడం. అప్పుడు కా- అంటే ఇంతమంది జనాలు లేరు మేడం, సెవెంటీ మెంబర్స్ ఎయిటీ మెంబర్స్ అట్లా వచ్చేది. ఇప్పుడు ప్యాడీ కూడా వేస్తారు, తర్వాత మేజ్ లాస్ట్ డోస్ వేస్తున్నారు, కాటన్ స్ప్రే చేస్తున్నారు. దానికి సడన్గా ఇక ఈరోజు
ఎకరాకు రెండు
అవును అవును మేడం.
వేసినప్పుడు రెండు వేసినప్పుడు రెండు వేస్తాం.
వేసినప్పుడు రెండు వేస్తారు.
ఎకరాకి రెండే వేయాలి మేడం. అంటే
ఎకరాకు రెండు వేస్తాం.
ఒకసారి ఒకసారి ఒక బ్యాచ్ అదే వాడతారు.
రెండు రెండు కూడా వేస్తారు మేడం, రెండు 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 కూడా వేస్తారు.
రెండు వేస్తారు మేడం ఎకరాకు.
అంటే పొలము పొలం సారవంతమైనది మామూలు ఒకటి వేస్తారు, సారవంతంగా వేస్తే రెండు వేస్తారు.
ఎరువు కొట్టిన రెండు పడతాయి మేడం ఎకరాకు.
అట్లా
ఎడ్యుకేట్ చేస్తుంది కానీ.
ఎరువు కొట్టిన దానికైతేనే
యూరియా ఎక్కువ వేసే కొద్దీ ఇంకా రోగాలు ఎక్కువ వస్తాయి.
అట్లా అట్లా అలవాటు అయిపోయింది ఆ ల్యాండ్ కూడా.
ఒకసారి ఒకటి.
చేను పెరుగుతలేదు ఉద్దేశం వాళ్ళు వేస్తూనే ఉంటారు. అంతేగా. వీళ్ళు చేను పచ్చగా వాళ్ళ చేను పెరుగుతలేదు అని దాని మీద వాళ్ళు రెండు సంచులు వేస్తారు, రెండు సంచులు వేస్తారు.
సరే, మీకు వస్తుంది, టెన్షన్ ఏం లేదు, వస్తుంది, తీసుకోండి.
Okay okay madam.
చదువుద్దాం.